Praise lord. నా విమోచన క్రయధనమును చెల్లించెను ప్రభువే. నా విమోచన క్రయధనమును చెల్లించెను ప్రభువే. నా రోగమంతయు సిలువలో పరిహరించెను, పరిహరించెను. మాధుర్యమే నా ప్రభుతో జీవితం. మహిమానందమే మహా ఆశ్చర్యమే, మహిమానందమే మహా ఆశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. వాడబారని కిరీటమునకై నన్ను పిలిచేను. వాడబారని కిరీటమునకై నన్ను పిలిచేను. తేజవాసులైన పరిశుద్ధులతో ఎప్పుడు చేరెదను, ఎప్పుడు చేరెదను. మాధుర్యమే నా ప్రభుతో జీవితం. మహిమానందమే మహా ఆశ్చర్యమే, మహిమానందమే మహా ఆశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. నేను ఇంకో పాట పాడతా ఫ్రెండ్స్. యేసన్న గారి పాట, ఇది కూడా కొత్త పాట, న్యూ పాట. నేను ఫస్ట్ పాడిన పాట ఇదే యూట్యూబ్లో. గగనము చీల్చుకొని గనులను తీసుకొని, గగనము చీల్చుకొని గనులను తీసుకొని, ఈ పాట పాడాను ఫ్రెండ్స్. కానీ మీరందరూ నన్ను ఆదరించారు. ఈ మధ్య నన్ను చూస్తలేదు, ఎందుకనే ఏమో మరి. పాట కూడా మర్చిపోయాను నేను, చూసారా? పాట ఉంటే పాడచ్చు. గగనము చీల్చుకొని గనులను తీసుకొని మర్చిపోయాను ఫ్రెండ్స్, గుర్తు రావట్లేదు. కానీ నా వీడియో గగనములో మేఘం మీద ప్రభు యేసు వచ్చును పెండ్లి కుమారుడుగా.